నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆర్థిక అసమానతలు తగ్గితేనే సమాజం బాగుంటుందని సీఎం చంద్రబాబు అన్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ భవన నిర్మాణానికి పూర్వ విద్యార్థులు వంద కోట్ల విరాళం ఇచ్చారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ, మనం మాత్రమే కాదు సమాజం కూడా బాగుండాలనేది మన సంస్కృతి. అనేక సేవా కార్యక్రమాలకు ముందుకొచ్చి భారీగా విరాళాలు అందిస్తున్నారు. వంద కోట్లు ఖర్చు పెట్టి మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చైతన్యం పెరిగింది. సేవా కార్యక్రమాలకు చాలా మంది ముందుకొస్తున్నారు. చదువు అనేది గేమ్ చేంజర్. సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్, పలువురు ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొన్నారు.
ఇలాంటి కార్యక్రమాలు ఒక స్ఫూర్తినిస్తాయి. ఇంకా సమాజంలో మంచి మిగిలుంది, దానికి మీరు ఒక ఎగ్జాంపుల్. మీరంతా ఎన్ఆర్ఐగా మీరు వెళ్ళారు, నలభై ఏళ్లకు యాభై ఏళ్లకు మునిపి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత కొంతమంది అయితే మర్చిపోతారు, జన్మభూమిని మర్చిపోతారు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు కూడా మర్చిపోతున్నారు. అలాంటి వాళ్ళుండే ఈ సందర్భంలో మళ్ళీ మీ చదువుకున్న కాలేజీని గుర్తుపెట్టుకుని దీనికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఒక ఆర్గనైజేషన్ జిమ్ఖానా ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున సహాయం చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Congratulations, extraordinary work. ఏ ఇది ఒక స్ఫూర్తి, ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం. ఇలాంటి పవిత్రమైన కార్యక్రమానికి ఒక స్ఫూర్తిదాయకంగా చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎప్పుడు కూడా మనం బాగుంటేనే చాలదు, మన చుట్టూ కూడా సమాజం బాగుండాలి అనేది మన సంస్కృతి, మన లెగసీ కూడా. ఈ వారసత్వంలో మనం చూస్తే ఎప్పటి నుంచో కొంతమంది ముందుకొచ్చి పాఠశాలలు కట్టారు, ఆసుపత్రులు కట్టారు, దేవాలయాలు నిర్మాణం చేశారు, సత్రాలు కట్టారు, ఆట స్థలాలు ఇలాంటివి ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చారు. నా లెక్క ప్రకారం కొన్ని దేశాలు చేయించేమో కానీ భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచంలో ఏ దేశంలో లేవని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
కుటుంబ విలువలు కూడా నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను. మీరు ఇక్కడి నుంచి అమెరికాకు పోయి కొత్త పాఠాలు నేర్పించారు. అమెరికాలో ఉండే వాళ్ళందరూ పదహారు పద్దెనిమిది సంవత్సరాలైతే పిల్లలు బయట వెళ్ళిపోతారు. అక్కడి నుంచి ఎప్పుడన్నా అవసరమైతే తండ్రి కొడుకు డబ్బులు ఇస్తే అప్పిస్తాడు, కొడుకు తండ్రికి అప్పిస్తాడు. కానీ పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా జీవితాంతం మెంటర్ చేయడమే కాదు, ఏ సహాయం కావాలన్నా అందించే సంస్కృతి ఉండే ఏకైక దేశం భారతదేశం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని మీరు ఇక్కడ శ్రీకారం చుట్టారు.
సత్యమేవ జయతే అని మహాత్మా గాంధీజీ చెప్పినట్టు తిరుమల లడ్డు విషయంలోనూ నిజమైందని వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు. సిబిఐ సిట్ ఛార్జిషీట్ ద్వారా కుటుంబ నాయకులు చేసిన కుట్రలు, చెప్పిన అబద్దాలు ప్రజలకు తెలిసిపోయాయని స్పష్టం చేశారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన మహాత్మా గాంధీజీ వర్ధంతి కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఆయన చేసిన పోరాటాల నుంచి స్ఫూర్తి ప్రతి ఒక్కరూ స్ఫూర్తి పొందాలని, ఆయన చూపించిన అహింసా మార్గంలోనే సమస్యలపైన ఉద్యమించాలని పిలుపునిచ్చారు. పేద రైతు కూలీలు, కార్మికుల కోసం ప్రారంభించిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును తొలగించడంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, పార్టీ ప్రధాన కార్యదర్శి జూపూడి ప్రభాకర్, పార్టీ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి భీమారెడ్డి, పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరూ కూడా గాంధీ గారు ఏ విధంగా మన భారతదేశానికి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది, అందులో గాంధీ గారి యొక్క సేవలు ప్రతి ఒక్కళ్ళు కూడా కొనియాడడం జరిగింది. ఏదైతే ప్రత్యేకంగా స్వేచ్ఛాగాలిని పీల్చుకోవడానికి, మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి చాలా శాంతియుతంగా వారి యొక్క పోరాటం కొనసాగించి బ్రిటిష్ ప్రభుత్వాన్ని బయటికి పారదోలే విధంగా ఎంతో కష్టపడిన మహనీయుడు మహాత్మా గాంధీ గారు. అటువంటి మహనీయుడి యొక్క ఆదర్శాలు కావచ్చు, వారి యొక్క ఆలోచన విధానం కావచ్చు, వారి యొక్క భావాలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత కానీ అవసరం కానీ ఎంతో ఉందని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. ఇందాక పెద్దలు జూపూడి గారు చెప్పినా కానీ, మల్లాది విష్ణు గారు చెప్పినప్పుడు కానీ, ఏదైతే మహాత్మా గాంధీ గారి యొక్క పేరుని తప్పించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఉపాధి హామీ అనేది ప్రతి ఒక్క పేదవారికి కూడా కూడు పెట్టే కార్యక్రమం. ఆ కార్యక్రమానికి జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరుంటే ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం కావచ్చు, వారు వారి పేరుని తీసేసే విధంగా, మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని పక్కన పెట్టే విధంగా, మహాత్మా గాంధీ గారిని అవమానించే విధంగా ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన కొనసాగిస్తుందంటే ఇది చాలా బాధాకరం. ఆ రోజు
కానీ ఈ రోజున ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల హక్కులను కాపాడవలసినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ వ్యక్తిగత స్వేచ్ఛ లేదు, మాట్లాడే హక్కు లేదు, కనీసం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టుకునే పరిస్థితులు లేనటువంటి పరిస్థితులు. ఎవరైనా నోరెత్తి మాట్లాడితే, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించినటువంటి గొంతుని నిలిపివేయాలనే ఆలోచనతో జరుగుతున్నటువంటి ప్రయత్నాలు. రాష్ట్రంలో మత స్వేచ్ఛను కాపాడవలసినటువంటి ప్రభుత్వాలే సిగ్గువిడిచి తిరుపతికి సంబంధించినటువంటి లడ్డు విషయంలో ఏ రిపోర్ట్ లేకపోయినా, ఏ ఫిర్యాదు లేకపోయినా కూడా వాళ్ళంతటా వాళ్లే ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కల్తీ జరిగిందని వాళ్ళు వాళ్ళే నిర్ణయించుకొని ప్రకటిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కోర్టుల్లో నిజాలు, ఎందుకంటే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా సత్యమే విజయతే, సత్యం కొంత ఆలస్యమైనప్పటికీ పెద్దలు చెప్పారు, నిజం నిద్రలేచేటప్పటికీ అబద్ధం ప్రపంచం అంతా కూడా తిరిగి వచ్చిందట. ఈ కొటేషన్ చూసినప్పుడు దేశంలో మనం ఎక్కడా చూడం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ, వారి డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, కూటమి నేతలు కానీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, వాళ్ళకి కావలసినటువంటి పచ్చపత్రికలు.
అభివృద్ధి పనుల్లో విభాగాల మధ్య సమన్వయం ఉండాలని నగర కమిషనర్ కె మయూర్ అశోక్ తెలిపారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఆయా పనులు నిర్దేశిత గడువు ప్రకారం పూర్తి చేయాలని స్పష్టం చేశారు. శుక్రవారం లక్ష్మీపురం, కృష్ణనగర్, బృందావన్ గార్డెన్స్ లోని పలు ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు, రోడ్డు విస్తరణ పనులను పరిశీలించి తీసుకోవాల్సిన చర్యలపై విభాగాధిపతులకు తగు ఆదేశాలను జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో ప్రధానంగా రోడ్ల విస్తరణ పనులు వేగంగా చేపట్టకుంటే ప్రజలు ఇబ్బందులు పడతారని పట్టణ ప్రణాళిక, ఇంజనీరింగ్ అధికారులు సమన్వయంతో ఉండాలన్నారు.
ఇది ఇది కూడా పాత సార్, కంబాలు కూడా పాత. రెండు కూడా మన వాటర్ వదిలేసి పైన అది వాళ్ళ కేబుల్. ఇది మనం ఇప్పుడు
వీళ్ళు నుంచి చేస్తే ఎందుకు తెలియట్లేదు మీకు? నేను వచ్చి ఒక టూ మినిట్స్ అడిగితే చెప్తున్నారు. ఇద్దరు మాట్లాడుకోవట్లేదు, ఏం చేస్తున్నారు మీకు తెలుసు. నాకు ఎక్స్పెక్టెడ్ కావాలి, ఇది మీరు పట్టించుకోవట్లేదు అనిపిస్తుంది. బాగా ఎక్స్పెక్టెడ్ అవ్వాలి, అర్థమైందా? మీ సైడ్ నుంచి ఎవరు ఉంటారు? వాళ్ళకి కోఆర్డినేట్ చేయండి. లేదు వాళ్ళే చేయలేదు మేము కూర్చున్నాం, అది కాదు.
మార్క్ చేసి ఎంత అయిపోయింది.
Guntur ఆల్ఫాస్ దిల్సే మండి ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరై దిల్సే రెస్టారెంట్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పోతురాజు సమత, టీడీపీ నాయకులు డేగల ప్రభాకర్, మద్దిరాల మ్యాన్ని, చిట్టిబాబు, హోటల్ నిర్వాహకులు ప్రభాకర్, అనురాధ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలోకెల్లా గుంటూరు నగరం వేగంగా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. గుంటూరు అభివృద్ధితో పాటు హోటల్ రంగం కూడా మరింతగా విస్తరిస్తుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వ్యాపార వర్గాలకు అన్ని విధాలా సహకరిస్తామని తెలిపారు.
నువ్వేనా ప్రభాకర్ గారు? Wish you best of luck. జాగ్రత్త చేయండి. ఇంత మంచి రెస్టారెంట్ గుంటూరులో.
నీకు అవుట్పుట్ పడుతుందిరా.
చేపిద్దామని ఆగారు. సరే, చేయించరా? అది ఓపెన్ చేస్తేనే కదా జనాలకు తెలిసేది. ప్రభాకర్
అబ్బా
ఈ ప్రాంతంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున ఆతిథ్య రంగానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అటువంటి రంగంలో ఈరోజు ఆల్ఫాస్ దిల్సే పేరుతో సోదరుడు ప్రభాకర్ గారు, అను గారు ఒక మంచి రెస్టారెంట్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పెట్టడం చాలా సంతోషం. ప్రత్యేకమైనటువంటి ఆకర్షణతో అధునాతనటువంటి సౌకర్యాలతో ఈ రెస్టారెంట్ని పెట్టుకోవడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ ప్రభాకర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఈ రెస్టారెంట్ మరింత అభివృద్ధి చెందాలని, ప్రజలకు అవసరమైనటువంటి అన్ని రకాల ఐటమ్స్ని సప్లై చేస్తూ ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలుపుతాం.
ఈ రోజున గుంటూరు నగరంలో ఈస్ట్ నియోజకవర్గంలో ఆల్బాస్ దిల్సే అనే హోటల్ మరి రాజధాని ప్రాంతం కొత్తగా ఈ రోజున రాజధాని ప్రాంతంలో కొత్తగా ప్రజలు వస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా అభిరుచికి తగ్గట్టుగా ఇక్కడ మంచి ఇంటీరియర్ వాతావరణం కానీ పీస్ఫుల్గా ఉన్నటువంటి మంచి వాతావరణంలో పెట్టినటువంటి హోటల్ చక్కగా మంచి రుచికరమైన మరి వంటలు ఇవ్వాలని చెప్పేసి, అలానే ప్రజలు చాలామంది కూడా కొత్తగా వస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మెప్పొందించే విధంగా మరి ఈ రాజధాని ప్రాంతంలో ఈ హోటల్ మంచి కస్టమర్.
లౌకికవాదం అంటే దేవుణ్ణి వ్యతిరేకించడం కాదని, మతాల మధ్య సామరస్యాన్ని పెంపొందిస్తూ మతరహిత పాలన చేయాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో గాంధీజీ సందేశం సమకాలీన భారత్ అనే అంశంపై చర్చాగోష్ఠి జరిగింది. ఈ కార్యక్రమానికి జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షత వహించారు. డొక్కా మాణిక్య వరప్రసాద్ లక్ష్మణరావు ప్రసంగిస్తూ బుద్ధుడి తర్వాత ప్రపంచాన్ని అంతలా ప్రభావితం చేసిన వ్యక్తి మహాత్మా గాంధీ అని, ప్రపంచానికి అహింస ఆయుధాన్ని అందించి మార్గాన్ని చూపిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఉన్నతమైన లక్ష్యాలను సాధించడానికి మహోన్నతమైన మార్గాలను ఎన్నుకోవాలని మహాత్మా గాంధీ జీవితం మనకు గుర్తు చేస్తుందన్నారు. గాంధీజీ కోట్లాది మంది భారతీయులను కదిలించి స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రజా ఉద్యమంగా మలిచారని వివరించారు. క్విట్ ఇండియా ఉద్యమాలతో పాటు సామాజిక మార్పులకు దోహదపడే పలు నిర్మాణాత్మక కార్యక్రమాలను గాంధీజీ చేపట్టి జాతిపితగా మహాత్మాగా భారతీయుల మనసులో చిరస్థాయిగా నిలిచారన్నారు.
సత్ మన మన ఇతిహాసాల్లో ఉన్నటువంటి సర్వధర్మ సమభావన అనేది ఆయన యొక్క ఆలోచనగా జీవించాడు ఆయన. అందుకని ఆయన ఆలోచన ఇప్పుడు చాలా అవసరం, ఇప్పుడు చాలా అవసరం. చాలామంది చెప్తా ఉన్నారు, చాలామంది మత ద్వేషాల పేరు మీద, కులాల పేరు మీద, ఉమెన్స్ మీద, మహిళల మీద చాలా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అత్యాచారాలు పోవాలని చెప్పి ఆయన ఆకాంక్షించాడు. అందుకని మహిళలకి స్వాతంత్రోద్యమంలో మొట్టమొదటిసారిగా మహిళలకి ఉన్నతమైన నాయకత్వం ఇచ్చాడు. సరోజినీ దేవి ఆయన టైంలోనే ఏఐసిసి అధ్యక్షురాలైంది. ఆ రోజుల్లో వంద సంవత్సరాల పైచిలుకు ఉన్నప్పుడు, వంద సంవత్సరాల పైన ఒక మహిళ ఏఐసిసి అధ్యక్షురాలు కావటం అంటే అది భారతదేశంలో సాధ్యమైంది, అది గాంధీ వల్లనే సాధ్యమైంది. అది అట్లా చాలామంది మహిళల నాయకత్వాన్ని ప్రోత్సహించాడు ఆయన. అందువల్ల ఇప్పుడు మహిళా బిల్లు వచ్చినా, ఇప్పుడు మహిళలు ఇంత అభివృద్ధి చెందిన దానికి పునాది వేసిన వ్యక్తి మహాత్మా గాంధీ. దళితులు దళితుల యొక్క సమస్యలను ఆయన చాలా తీవ్రంగా కలిచివేశాయని. ఒక మతంలో పుట్టి ఒకే
గాంధీ గారి వల్లే అయింది. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుంచి వచ్చాక ఇక్కడ కొన్ని ఉద్యమాలు చేశాడు, నీలిమందు రైతుల కోసం, అలా బార్డోలి సత్యాగ్రహం, ఇవన్నీ కూడా. అది అయ్యాక మొదటి అవకాశం పంతొమ్మిది వందల ఇరవైలో సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది. ఇరవైలో సహాయ నిరాకరణ ఉద్యమం, ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం, నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం, ఇంకా ఇతర ఉద్యమాలు కొన్ని చేసిన గాంధీ వచ్చాక మూడు దశకాల్లో మూడు పెద్ద ఉద్యమాలు జరిగినాయి. ఈ ఉద్యమాలన్నింటిలో కోట్లాది మంది ప్రజలు పాల్గొన్నారు. కోట్లు, అనేక మంది తమ వృత్తులను వదిలేసి వచ్చారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆస్తులు జాతీయోద్యమం జాతి కోసం దానం చేశారు. సహాయ నిరాకరణోద్యమంలో భాగంగా అనేక మంది కళాశాలలు, పాఠశాలలు.
అందించాడు. గ్రామ స్వరాజ్యం ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, స్థానిక సంస్థలు బలోపేతంగా ఉండాలి అనే అంశాన్ని అరవై డెబ్బై సంవత్సరాల క్రితమే వారు ప్రజల ముందు ఉంచాడు. ముఖ్యంగా సంపదను సృష్టించడం, ఏ సమాజాన్ని నుంచి సృష్టించామో మళ్ళా ఆ సమాజానికి తిరిగి సంపదని ఇవ్వ ఇవ్వాలి. సంపదని ఒక వ్యక్తి ఆస్తి కాదు, నీ నీ సొంతం కాదు, నువ్వు కేవలం ఒక ధర్మకర్తవు మాత్రమే. సమాజ శ్రేయస్సుకి నీ సంపాదన ఉపయోగపడాలి అనే హితబోధన కూడా ధనవంతులకి చేయగలిగాడు. మద్యం మద్యంపై
పాతగుంటూరులోని వేంచేసి ఉన్న శ్రీ సిద్ధేశ్వరి పీఠపాలిక శ్రీ గుంటి విఘ్నేశ్వర స్వామి షిరిడి సాయిబాబా వారి దేవస్థానం నందు ఇరవై రెండవ వార్షికోత్సవ శ్రీ రుద్ర చండీయాగ మహోత్సవం ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం నుంచి ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం వరకు లక్ష్మీ గణపతి హోమం, సూర్య నమస్కారములు, రుద్ర హోమం, చండీ హోమం, శ్రీ చక్రార్చన, శ్రీ గుంటి విఘ్నేశ్వర స్వామి పంచామృతములతో విశేష పూజ అభిషేకములు జరుగును అని అన్నారు. చివరి రోజు ఆదివారం శ్రీ నరసింహానందు భారత స్వామి వారి చేతుల మీదుగా పూర్ణాహుతి జరుగును. అనంతరం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని అన్నారు. కనుక భక్తులు పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు, దివ్య ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు నేరెళ్ల వెంకట హరిప్రసాదరావు, ఉపాధ్యక్షులు భక్తులు వెంకయ్య, సెక్రటరీ తాడబోయిన సాయి వరలక్ష్మి, ట్రెజరర్ శ్రీలం శ్రీహరిరావు, పీఠ ప్రతినిధి పోతురాజు హైమానందన్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
మన గుంటూరు పాత గుంటూరులో వేంచేసినటువంటి కుర్తాళం సిద్ధేశ్వరి పీఠ పరిపాలిత శ్రీ గుంటి విఘ్నేశ్వర స్వామి షిరిడి సాయిబాబా వారి యొక్క దేవస్థానమునందు పరమహంస పరివ్రాజకాచార్యవర్య శ్రీ సిద్ధేశ్వర పీఠాధీశ్వరులు సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారు తత్ కరక కరకమల సంజాతులు శ్రీ జగద్గురు దత్తేశ్వరానంద భారతీ మహాస్వామి వారి యొక్క అనుగ్రహం చేత త్రయాహ్నిక దీక్షతో గుంటి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానమునందు రుద్రయాగ చండీయాగ మహోత్సవ కార్యక్రమాలు ఈరోజు ప్రారంభమైనవి. అంటే ఇవాళ శుక్రవారము, శనివారము, ఆదివారము మూడు రోజులు త్రయాహ్నిక దీక్షతో జరుగుతాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ మూడు రోజులు కూడా గుంటికి పూర్ణాహుతికి సిద్ధేశ్వరి కుర్తాళం యొక్క పీఠం తరపున శ్రీ నరసింహానంద భారతీ మహాస్వామి వారి యొక్క వారి యొక్క కరకమలము చేత పూర్ణాహుతి కార్యక్రమము ఈ కార్యక్రమం జరుపబడుచున్నది. కావున భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలని కోరుచున్నాం. హర నమ పార్వతీపతయే హర హర మహా.
గుంటూరు పత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఏటుకూరు రోడ్లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు స్వామివారిని దర్శించుకుని అక్కడి నుంచి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జన్మదిన వేడుకల్లో పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
బాబు ఆపి
మీరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలని మీ సేవ.
ఫోటో జాగ్రత్త దిగండి. బాస్ ఉన్న ఫోటో రని త్వరగా.
వట్టిచెరుకూరు మండలం, వట్టిచెరుకూరు మండలం వాళ్ళు నాయకులు, వట్టిచెరుకూరు మండలం, వట్టిచెరుకూరు మండలం వాళ్ళు పైకి రండి ప్లీజ్. వట్టిచెరుకూరు మండలం వేరే వట్టి వట్టిచెరుకూరు. అయ్యా ఫోటో మీరు ఇటు కాదు, ఫోటో దిగండి.
ఇటు ఇటు వాళ్ళు వెళ్తున్నారు ఇటు.
మీరు ఇట్లా పుట్టగా ఉంటే ఎట్లా? ఫోటో దిగండి. సింహం అంకిరెడ్డి ఎవరు? అంకిరెడ్డిపాలెం, అంకిరెడ్డి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.